సంకష్టహర చతుర్థి పూజా విధానం ఎలా చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. గణపతికి సంబంధించిన ఈ చతుర్థిని చేసుకునే వ్రత విధానాన్ని సంకష్టహర చతుర్థి అని అంటారు. ఈ వ్రతాన్ని 12 లేదా 21 నెలల్లో ఆచరిస్తారు. ఈ సంకష్టహర చతుర్థి రోజున పొద్దున్నే లేచి కాలకృత్యాలు తీర్చుకొని ఇంటిని శుభ్రపరచుకొని తర్వాత స్నానం చేసి గణపతి పూజ చేయాలి. తర్వాత ఎరుపు లేదా తెలుపు జాకెట్ పీస్ కానీ ఏదో ఒకటి తీసుకొని గణపతి ముందు ఉంచి దానికి పసుపు పెట్టి చిటికెడు కుంకుమ వేసి స్వామిని తలుచుకొని మన మనసులో ఉన్న కోరికను మనసారా స్వామికి తెలిపి 3 దోసిళ్ళ బియ్యాన్ని అందులో పోయాలి. ఆ తర్వాత 2 ఎండు ఖర్జూరాలు, 2 ఒక్కలు దక్షిణ ఉంచి అందులో ఉంచాలి. మనసులోని కోరికను మరోసారి తలుచుకుంటూ ముడుపు కట్టాలి. దానిని స్వామి ముందు ఉంచి మీకు వీలైనన్ని నైవేద్యాలు, పళ్ళు, ధూపదీప పెట్టి స్వామిని పూజించాలి. తర్వాత స్వామి ముందు పసుపుతో చేసిన గణపతిని పెట్టాలి. అంటే మీరు పూజ చేసేటప్పుడు ఎటువంటి ఆటంకాలు రాకూడదని ఇలా చేసి పెడతారు. తర్వాత ఏకవింశతి పుష్పాలు లేకుంటే ఆకులు, అంటే ఏదైనా పూలు కానీ ఆకులు కానీ 21 లేదా ఎన్ని వీలైతే అన్ని స్వామివారికి అర్పిస్తూ తర్వాత పూజ చేస్తూ ఉండాలి. దానితో మీకు ఒకవేళ గరికె దొరికితే ఆ గరికెతో అయినా పూజ చేయొచ్చు. తర్వాత సంకటనాశన స్తోత్రం చదువుకోవాలి. తర్వాత మీకు వీలైనన్ని నైవేద్యం చేసి స్వామికి అర్పించవచ్చు. ఉదయం అంతా ఉపవాసం ఉండి, అంటే ఉప్పు లేదా ఉడకబెట్టినవి ఏవి తీసుకోకూడదు. ఒకవేళ మీకు ఏదైనా వీలు కాదు ఉపవాసం ఉండనికంటే అప్పుడు ఆహారం తీసుకున్నా ఏం ప్రాబ్లం లేదు. తర్వాత ఆ రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం మళ్ళీ చక్కగా స్నానం చేసి మీరు మార్నింగ్ నైవేద్యానికి ఏదో ఒకటి ఉండ్రాళ్ళు అలా చేసింటారు కదా, అవి స్వామి ముందు ఉంచి తర్వాత ముడుపు కట్టిన బియ్యాన్ని తీసి దాంతో బెల్లం పాయసం కానీ ఏదో ఒకటి పాయసం చేసి ఆ ఉండ్రాళ్ళు, ఆ పాయసము, తర్వాత సంకటనాశన స్తోత్రము, ఆ వ్రత కథను చదివి పూజను ముగించాలి. తర్వాత అందులో 21 ఉండ్రాలు చేస్తారు కదా, అందులో 10 ఉండ్రాలు ఎవరికైనా ప్రసాదం ఇవ్వాలి. మిగతావి మీరు తినొచ్చు. తర్వాత మీరు చంద్రుణ్ణి చూసినా లేకపోతే నక్షత్రం ఏదో ఒకటి చూసి ఉపవాసాన్ని వదిలేసి మీరు భోంచేస్తే సరిపోతుంది.